ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పాదాలకు వేలాది వందనములు. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో గత సంవత్సరం అంతలో నీవు నా కుటుంబం పట్ల, నా పట్ల జరిగించినటువంటి ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములను చెప్పడానికి సాక్ష్యముగా నీవిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రములు. ప్రభువా, నీవు నా పట్ల చేసినటువంటి కార్యములు ధైర్యముగా నా యొక్క సంఘమునకు తెలియజేయడానికి నేను నిలబడొచ్చుండగా నీవే నా ద్వారా మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి నాకు ఈ యొక్క సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి సేవకులకి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కూడి వచ్చిన మీకు అందరికి కూడా నా యొక్క వందనములు. రాత్రికాల సమయంలో స్త్రీలందరూ వారి వారి సాక్ష్యములను పంచుకున్నారు. నా యొక్క సతీమణి ప్రిస్కిల్ల కూడా సాక్ష్యం పంచుకున్నది. నేను సాక్ష్యం చెప్పాలంటే ఆమె ఆల్రెడీ చెప్పేసింది. మా ఇద్దరికి వేరు వేరు సాక్ష్యాలంటూ ఏమి లేవు. కుటుంబంలో సాక్ష్యం అనేది ఆల్రెడీ ప్రిస్కిల్లా తెలియజేసినది. నేను కూడా ఒక కొద్ది నిమిషంలో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. సాక్ష్యం అంటే దేవుడు మా పట్ల చేసిన ఆశ్చర్యకార్యములు ఆల్రెడీ తను చెప్పేస్తున్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మా కుటుంబంలో చాలా ఆశ్చర్యకార్యములు చేశాడు దేవుడు. రెండు వేల ఇరవై నాలుగులో నేను స్కూటీ తీసుకోవడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. కానీ నా కుటుంబంలో జరిగిన ప్రతి ఒక్క ఆశ్చర్యకార్యం ముందు ఒక విషాదమైనటువంటి కార్యములు జరిగి ఆ తర్వాత నేను ఆశ్చర్యకార్యములు నేను చూసి ఉన్నాను. ప్రతి ఒక్క విషయం, స్కూటీ విషయం కానీ, లేదా నా గృహము ఎక్స్టెన్షన్ చేసుకోవడం కానీ, నా ఇంటి చుట్టూరు కంచె వేసుకోవడానికి ఆ విషయంలో కానీ, లేదా నా బిడ్డ విషయంలో, ప్రతి ఒక్క విషయంలో కూడా మొదట నాకు విషాదమే జరిగింది. ఆ విషాదం జరిగిన తర్వాత నా కుటుంబంలో కానీ, నా జీవితంలో, మా జీవితంలో కానీ దేవుడు ఆశ్చర్యకార్యం మేము చూడగలిగి ఉన్నాం. నేను ఆ విషయంలో చాలా సంతోషపడతాను. ఎందుకంటే మొదటే మనకు సంతోషం వచ్చి తర్వాత అది బాధాకరంగా ఉన్నప్పుడు అది చాలా భరించలేనిది. కానీ మా విషయంలో మాత్రం మొదట విషాదం జరిగింది ప్రతి ఒక్క విషయంలోని. ఆ తర్వాతే మాకు ఆశ్చర్యకార్యములు చేయడం మేము చూస్తున్నాం జరగడం. అమ్మ వాళ్ళు కూడా వచ్చి మా స్థలం విషయంలో మాకు లోన్ వచ్చిన తర్వాత సేవకులను పిలిపించి మేము ఒక విషయంలో సంతోషపడతాం, ఎందుకంటే మా ఇంట్లో ఏది జరిగినప్పటికీ కూడా ఆ ప్రారంభం నుంచి సేవకులు ఆ విషయంలో ఇన్వాల్వ్ అయి ఉంటారు. చిన్న ఇది కట్టాలన్నా లేకపోతే ఏది చేయాలన్నా సరే ప్రార్థనాపూర్వకంగా సేవకులు చెప్పితేనే, సేవకులు ఎలా చెప్తేనే అలా మేము చేస్తూ ఉంటాం. ఆ విషయంలో మాత్రం నేను చాలా గర్వపడతాను, సంతోషపడతాను. ఏది నా నిర్ణయం ఉండదు. నేను ప్రిస్కిల్లా డిస్కషన్ చేసుకున్నప్పటికీ సేవకులకి ఫోన్ చేసి, సేవకులు అలాగే అమ్మగారు ఇద్దరు, మేము ఆత్మీయ తల్లిదండ్రులు అయినప్పటికీ లోకంలో శరీరానుసారంలో అత్తమ్మ మామయ్యలుగా పిలువబడుతూ ఉంటాం. వారు కూడా మమ్మల్ని అలాగే చూస్తూ ఉంటారు. ఏదైనా సరే సేవకులకి చెప్పి మేము ఇలా అనుకుంటున్నాం అండి అన్నప్పుడు వారు మేము ఇలా ఇలా అనుకుంటున్నాం అని చెప్పి వారు చెప్పిన నిర్ణయం ప్రకారం వెళ్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని విషయాల్లో సేవకులకి మేము తెలియచేయలేం. కొన్ని కొన్ని విషయాలంటే నిజంగా సేవకులు వాక్యం చెప్తా ఉన్నప్పుడు గత దినములలో సేవకులు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా సరే సేవకుని విషయంలో హేళనగా లేకపోతే ఆయన అవమానపరిచే రీతిగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు మౌనమై ఉన్నావంటే నువ్వు కూడా దాంట్లో పాలు భాగస్థుడివే అన్న వాక్యం చెప్పినప్పుడు నా దుఃఖం ఆగలేదు. అనేక సార్లు సంఘంలో ఉన్న వారితో కానీ లేక మాట్లాడుతున్నప్పుడు కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నిజమే, సేవకుల విషయమే కాదు, ఎవరి విషయంలో అయినా సరే మాట్లాడినప్పుడు నేను నిజంగా మౌనంగా ఉన్నాను. ఆ విషయంలో సేవకులను క్షమించాలి, సంఘం కూడా నన్ను క్షమించాలి. నేను ఈ సంవత్సరంలో నేను ప్రిస్కిల్లా ఒకటే తీర్మానం అయితే ఏం తీసుకోలేదు, కానీ మాట్లాడుకున్నప్పుడు ఎవరి మీదైనా సరే ఎవరు ఏమి చెప్పినా సరే సేవకులు చాలా చెప్తా ఉంటారు కదా, విని కూడా విననట్టుగానే ఉంటారు, అది మరలా అడగరని. ఈ సంవత్సరంలో నేనైతే అదే అని అనుకుంటున్నాను. ఎవరేం చెప్పినా కూడా వింటాం, వినిన తర్వాత అక్కడ వరకే దాన్ని మనసులో పెట్టుకొని బయట వాళ్ళకి ఎక్స్ప్రెస్ కాకుండా తెలియచేయకుండా ఆ సందర్భం వచ్చినప్పుడు మాత్రమే చేయడానికి అనుకున్నాము. నిజముగా సేవకుల విషయంలో కానీ ఎవరి విషయంలో అయినా సరే మన మనసులో బాధలు పెట్టుకున్నప్పుడు ఆశీర్వాదంలో, ముఖ్యంగా సేవకుల విషయంలో మనం బాధ పెట్టుకున్నప్పుడు ఆశీర్వాదములు మనం కోల్పోతాం. ఈ దినమున కూడా దేవుడు సేవకుల ద్వారా మనతో ఆ మాటలే మాట్లాడి ఉన్నారు. దానిలో అన్నీ నేను కలిగి లేను, కానీ కొన్ని మాత్రం నేను కలిగి ఉన్నాను. ఈ దినమున దేవుని వాక్యం నాతో మాట్లాడింది. ఆ కొన్ని కూడా నాలో ఉండకూడదు. సేవకుల తర్వాత నేను ఇక్కడ నిలబడి, అది ప్రధాన బలిపీఠం అనుకుంటే ఇది రెండవ బలిపీఠం అని మనం తీసుకుంటే దీంట్లో నిలబడి ఎక్కువగా నేనే ఇక్కడ నిలబడి ప్రకటన చేయడం కానీ, ప్రచారం చేయడం కానీ, వాక్యం చెప్పడం కానీ, పాటలు పాడే అవకాశం కూడా నాకు దేవుడు సేవకుల తర్వాత నాకు ఇచ్చి ఉన్నారు. నేను ఈ సంవత్సరంలో అదే అనుకుంటున్నాను. సేవకులు చాలా జ్ఞానవంతులు, చాలా తెలివైన వారు. అది దేవుడిచ్చిన జ్ఞానము.
చాలా చోట్ల వివేకంగా ప్రవర్తిస్తారు, చాలా చోట్ల నిష్కపటంగా ఉంటారు. నాకు ఆయన చెప్పిన వాక్యముల ద్వారా నేను రక్షింపబడ్డాను కనుక నా కుటుంబం కూడా ఈ నాలుగు సంవత్సరంలో మేము దేవుని పట్ల ఎలా ఉన్నామో, పాప జీవితం లేదు, అబద్ధాల జీవితం లేదని నేను చెప్పను. కానీ కానీ ఆయన వేసినటువంటి పునాది మా బ్రతుకులో, మా కుటుంబంలో ఆయన ద్వారా దేవుడు మాకు ఏర్పరిచినటువంటి పునాదులు మేము పట్టుకొని ఉన్నాము. లోకంలో, ఈ గ్రామంలో కాదు, నా రక్త సంబంధికులు కానీ, నా డ్యూటీలో ఉండేవారు కానీ, ఎవరైనా కూడా అన్యుల కార్యమునికి పిలవాలనుకున్నప్పుడు వారు నాకంటే ముందుగానే మార్క్ నువ్వు రావు కదా. చాలా సంతోషం. నా బ్యాంక్లో కూడా యశ్వంత్ సార్ కానీ వీళ్ళంతా నన్ను మహేష్ అని పిలవరు, మార్క్ అన్న అని పిలుస్తాడు. సుధాకర్ సార్ అయితే పేరేం పిలవడు, ఎప్పుడన్నా పేరు పెట్టి పిలవాల్సినప్పుడు పిలుస్తాడు, మిగతా అంతా అల్లుడని పిలుస్తుంటాడు. ఆ విషయంలో కూడా నేను చాలా సంతోషపడతా ఉంటాను. లోకంలో ఉండే మా బంధువులు కానీ ఏదన్నా కార్యం చెప్పాలంటే వాడు రాడు కదా. సార్లు కూడా పెట్టేటప్పుడు ఇక్కడ ఆ మా గృహం దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు పెట్టించుకోరు. చాలా సంతోషం. ఎందుకంటే మేము అలా నేర్చుకునేటప్పుడు మొన్న కూడా ఊర్లోని సతీష్ వాళ్ళ మిస్సెస్కి శ్రీమంతం చేసి సార్లు పట్టేటప్పుడు మా గృహానికి వచ్చేసరికి అందరూ అన్నారట, వాడు పెట్టించుకోడు, వాడు పెట్టించుకోడని. కానీ దేవుని ఎరిగినటువంటి నా సహోదరి మరి ఆ బాక్స్ కోసం ఆశపడిందో లేదో నాకు తెలియదు, మీరు ఆడ పెట్టండి, మీరు ఆడ పెట్టేసి వెళ్దామని చెప్పేసి లోపల పెట్టేసింది బాక్స్. మేము వచ్చేసరికి బాక్స్ ప్రిస్కిల్లా చూసింది, అమ్మాయికి తెలిసిన తర్వాత అది అక్కడే వచ్చేసింది బయట. నేను వచ్చేసరికి బాక్స్ ఉంది. ఏందమ్మా బాక్స్ ఇక్కడ ఉంది, కొత్తగా ఉందని చూసినప్పుడు ఇలాగ ఇలాగని జరిగింది. అప్పుడు చెప్పింది, వాళ్ళంతా వీడు పెట్టించుకోడు అన్నా కూడా మరి మీ అక్క ఇక్కడ పెట్టించిందంట, చూసారు ఎంత ఈ దౌర్భాగ్య స్థితిలో ఉన్నారని మాట్లాడినప్పుడు, నిజమేనమ్మా, దేవుని పిల్లలకి భయం లేదు, లోకంలో ఉండేవారు భయభక్తులతో వారు పెట్టించుకోరని చెప్పి వెళ్ళిపోతున్నా అమ్మాయి బాక్స్ కోసం ఆశించిందో దేనికోసం ఆశించిందో నాకు తెలియదు, కానీ అది ఎలా చేయాలి మరి ఆ బాక్స్ ఉండిపోయింది. నేను తీసుకుని వెళ్ళి ఆ బాక్స్ నాడు పెట్టేశారు కదా, అది ఇక్కడే వదిలేస్తే వాళ్ళు తీసుకున్నాను అంటారు, మరలా ఎట్లా రిటర్న్ చేద్దాం, ఎవరు పెట్టారో తెలియదు. కానీ నేను తీసుకెళ్ళి అది మా మేడంకి ఇచ్చేసాను. దేవుడు అనేక చోట్ల కూడా నా బిడ్డల విషయంలో కూడా పిల్లలు కూడా ఏదన్నా తినేటప్పుడు చేసేటప్పుడు పెట్టేవారు కూడా పిల్లలకు పెట్టేవారు తినరని ఒక ఇదిలోనికి వచ్చింది. మరి ముఖ్యంగా నేను సంతోషపడే విషయం ఏంటంటే, ఎవ్వరు కుటుంబములతో వస్తున్నారు, కొంతమంది ఒక్కోసారి మిస్ అయిపోతూ ఉంటారు. కానీ నేను మాత్రం ప్రతి ఒక్క ప్రార్థనకి కుటుంబం అంటే సగం రోజులు డ్యూటీ వల్ల నేను రాలేకపోయాను. తర్వాత చెప్పిన తర్వాత కుటుంబం మొత్తం దేవుడు మా కుటుంబాన్ని ప్రతి ఒక్క ప్రార్థనలో వాడుకుంటా ఉన్నాడు. మరి ముఖ్యంగా కూడా గాంధీనగరంలో కూడా కొన్ని కొన్ని జరిగినప్పుడు ఎవరు వచ్చినాను రాకపోయినాను ఆ బాధ్యత నాకు ఇచ్చి ఉన్నాడు. నేను వెళ్తా ఉంటాను.
ఈ మా రేపు పద్నాలుగో తారీఖున కూడా ప్రతి ఒక్క దానికి వెళ్ళాలని ఆశపడతాను. ఆ దినమున కూడా క్రిస్మస్కి నేను కుటుంబం మొత్తం వెళ్ళాలని సేవకులకు చెప్పి రిజర్వేషన్ చేయించుకున్నాం. నేను వారం పది రోజుల ముందే ఎవరు బ్యాగులు వాళ్ళకి సర్దేశాను. కానీ డైలీ యూజ్కి అప్పుడు వాడుకోవడానికి చిన్న డ్రైయర్లు అప్పుడు వాష్ చేసి అవన్నీ సర్దుకోమంటే అమ్మాయి సర్దలేకపోయింది కనుక నేను ఆ కోపంలో బాధ వచ్చింది. నేను వారం రోజుల ముందుగానే బ్యాగులన్నీ సర్దాను. మీరు అక్కడ పది రోజులు ఉండాలని సేవకులు చెప్పారు. పది రోజులు ఉండడానికి అమ్మాయి పది పది చీరలు, పిల్లలకి బట్టలు అన్నీ సిద్ధం చేసినప్పుడు ఆ అమ్మాయి ఆ ఒక్కరోజు అది పెట్టుకోలేకపోయిందా అనే బాధతో నేను అమ్మాయిని తీసుకుని వెళ్ళలేదు. బాధనే కాదు, అమ్మాయికి తెలియాలి, ఒక సిద్ధపాటు అంటూ ఉండాలి. దేవుని సన్నిధి అంటే భయం ఉండాలి. నువ్వు ఇంటికి వచ్చేసరికి భర్తకి అన్నం వేయకపోయినా నీళ్ళు లేకపోయినా పర్లేదు, దేవుని సన్నిధి అంటే భయం ఉండాలి అని ఆ అమ్మాయిని వదిలిపెట్టేసి నేను ఒక్కనే వెళ్ళాలనుకున్నాను. సేవకులు బిడ్డలు యాక్షన్ సాంగ్ చేస్తామని చెప్పారు. నేను నేర్పించాను, ప్రకటన చేసిన ప్రకారం వస్తే బాగుంటుందని చెప్పినప్పుడు బిడ్డలు తీసుకొని టైం అయిపోతుంది, ఇంకా పదిహేను నిమిషాలు పదహారు నిమిషాలు ట్రైన్ టైం ఉంది ట్రైన్కి. ప్రభా బిడ్డలు తీసుకుని వెళ్తా ఉన్నాను. అమ్మాయిని కూడా తీసుకెళ్ళచ్చు, కానీ నాలుగు బ్యాగులు స్కూటీలో పెట్టుకోలేము. ఒక బ్యాగ్ని ముందు పెట్టేసి బిడ్డలిద్దరిని గట్టిగా నన్ను పట్టుకోండి, ప్రార్థన చేయండి అని చెప్పి ఎంత ఫాస్ట్ వెళ్తున్నా ఫాస్ట్ వెళ్ళిపోతా ఉన్నాను. ట్రైన్ మిస్ అయిపోతుంది. రిజర్వేషన్ ఉంది కాబట్టి నా బిడ్డల్ని ఆడ పడుకోబెట్టచ్చు, రిజర్వేషన్ లేకపోతే వెళ్ళలేం, బిడ్డల్ని కష్టం అవుతుంది కదా అని చెప్పి చాలా ఫాస్ట్గా వెళ్తున్నాను. ఎప్పుడు బిడ్డల్ని తీసుకున్నంత ఫాస్ట్ వెళ్ళలేదు. యూనిక్ని ప్రార్థన చేయమని చెప్పాను. ఇక్కడ ప్రారంభించినటువంటి యూనిక్ స్టేషన్కి వెళ్ళేంత వరకు ప్రార్థన ఆపలేదు. ఆ బిడ్డ అంత ప్రార్థన చేయడానికి దేవుడు నిజంగా అసలు మా కుటుంబాన్ని వాడుకుంటా ఉన్నాడు. నాన్సీ కూడా ప్రార్థన అసలు ఆ మాటలు ఎలా గుర్తుపెట్టుకుంటుందో తెలీదు. ప్రార్థన నేను చేసినా చేయకపోయినా అలసిపోయి పడుకున్నా సరే వాళ్ళు ముగ్గురు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ దినమున అక్కడికి అలా వెళ్ళిపోయాం. పడుకోబెట్టాను కానీ వాళ్ళకి దుప్పట్లు లేవు, చలి అయిపోతా ఉంది. కానీ పెద్ద పాపను పైన పడుకోబెట్టి చిన్నదాన్ని నా ఒళ్ళు వేసుకొని గట్టిగా హత్తుకుని దానికి చలి రాకుండా అలా పెట్టి అక్కడికి వెళ్ళాను. క్రిస్మస్లో నాన్సీ నిద్రపోయింది. ప్రభువా ఆ బిడ్డ యాక్షన్ సాంగ్ చేయాలని తీసుకొచ్చాను, సర్లే యూనికి ఒకటే వేస్తుంది అనుకున్నాను. కానీ ఆ టయానికి ఆ బిడ్డ లేచి వేయగలిగింది. అక్కడ హెప్సీబా గారని నర్సీపట్నం నుంచి వచ్చారు సహోదరి. ఆవిడ చాలా యాక్టివ్గా, పురుష స్త్రీ అయినప్పటికీ కూడా వాటికి బెలూన్స్ లేవు, అవి లేవు, ఇవి కడదామని చెప్పి చకచక ఉంటుంది ఆవిడ. ఆవిడ అన్నారు, బ్రదర్ మీ పిల్లలు చాలా చక్కగా వేశారు. తెలుసు నాకు వాళ్ళు చక్కగా ఏమి వేయలేదు అంతగా, కానీ పర్వాలేదు, దేవుని నామను మహింపరిచారు. అలాగా నా కుటుంబం మొత్తం కూడా ప్రతి ఒక్క ప్రార్థనలో మేము ఉండడానికి. అదేవిధముగా ఈ సంవత్సరం నా కుటుంబంలో చాలాసార్లు ప్రార్థన జరిగింది. గృహప్రవేశం అప్పుడు యూనికి పుట్టినరోజు ఆ దినమున ఆ దినమున కూడా సేవకుల కుటుంబం మొత్తం రావడానికి దేవుని కృప చూపించాడు. ఆ తర్వాత నాన్సీ పుట్టినరోజుకి, అలాగే ప్రిస్కిల్లా పుట్టినరోజుకి కూడా ప్రార్థనలు జరిగాయి.
దేవుడు అలా మమ్మల్ని వాడుకుంటా ఉన్నాడు. నేను ఈ సంవత్సరంలో చాలామందిని కష్టపెట్టాను, చాలామందిని బాధ పెట్టాను. దయతో అందరూ నన్ను క్షమించాలి. సేవకులు మరి ముఖ్యంగా నన్ను క్షమించాలి. ఎందుకంటే నేను అంత ఘోరముగా ఈసారి నేను సేవకుల్ని చివరి వరకు లేకుండా అలా వచ్చింది, చివరిలో బాధ పెట్టాను. కానీ నా పుట్టినరోజు వచ్చేసరికి నేను మరి సేవకులు ఎదురు చూస్తుంటారు, నాకు తెలుసు ఆ విషయం. నేను ప్రార్థన చేయించుకోవాలి. ప్రార్థన చేయించుకోకుండా నేను ఏది సిద్ధపడలేను. ఎలాగా ప్రార్థన చేయించుకోవాలి? మామయ్యకి ఫోన్ చేస్తే ఎత్తలేదు, పడుకో అన్నారు. ఆ తర్వాత అత్తమ్మకు ఫోన్ చేసినప్పుడు మాట్లాడుతూ ఉంటే ఇచ్చారు. మామయ్య ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు ప్రార్థన చేశారు. నాకు నూతన దయా కిరీటాన్ని ఇచ్చారు. సేవకుల ద్వారా ప్రారంభించి ప్రార్థన చేయించుకొని నేను నూతన సంవత్సరాన్ని నేను ప్రారంభించాలి. ఆ తర్వాత సేవకులు చెప్పిన రీతిగా బాధ ఉంటుంది, కోపం ఉంటుంది, కానీ ఒక్కసారి మన క్షమాపణ కానీ లేదా మనం మాట్లాడినప్పుడు ఆయన అన్నీ మర్చిపోతారు. అట్లాంటివి నేను చాలా ఈ సంవత్సరంలో ఒక దినము మా కుటుంబము మందిరాన్ని మిస్ అయిపోయాము. మా మామయ్య గారు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు నేను చెప్పాను ప్రిస్కిల్లకి, రాత్రిపూట వెళ్ళిపోదాం, పది గంటలైనా నేను ఉన్నాను కదమ్మా, వెళ్ళిపోతాము, ఉదయకాల సమయంలో నేను అక్కడ ఉండాలి, ఆరాధనలో మనం అక్కడ ఉండాలి అని చెప్పినప్పుడు నేను వెంట వెంటనే ప్రయాణం చేయలేక అమ్మాయి బలహీనం వలన చేయలేకపోయింది. ఆ దినము నా సేవకులు ప్రార్థన చేస్తుంటే నేనేం చెప్పాలో నాకు అర్థం కాక నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నువ్వు నీ వల్ల ఆగిపోయాను నేను, నువ్వే చెప్పుకో అని చెప్పి అమ్మాయిని వదిలేశాను. ఆ దినము నా మందిరానికి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఒక వారం మేము ఈ సంవత్సరంలో మిస్ అయిపోయాం. నూతన సంవత్సరంలో ఏ ఆదివారం మేము మిస్ కాకూడదని, కానీ రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదులో నేను చాలా తగ్గించుకొని నేను చాలా వరకు కంట్రోల్ అయ్యాను. నేను చాలా వరకు అవ్వడం కాదు, నేను ఇంకా కంట్రోల్ అవ్వాలి. ముఖ్యంగా నా విషయంలో ప్రార్థన చేయండి. నా ఆశంతా ఒకటే, నేను సేవకులు ఉన్నటువంటి జ్ఞానము నాకు కావాలి. ఆ యొక్క నిష్కపటము, ఆ యొక్క వివేకము, ఆ యొక్క జ్ఞానము నాకు కావాలి. ఎందుకంటే సేవలో వాడబడతా ఉన్నాను. మరి దేవుడు ఎందు నిమిత్తమో నా ఉద్యోగ విషయంలో ఆలస్యం చేస్తున్నాడో నాకు తెలియదు. అందరు ప్రార్థించిన ప్రకారము అక్కడికి వెళ్లకుండా ఆపివేశాడు. కానీ అవుట్సోర్సింగ్ చేయడానికి అప్లికేషన్ ఆమె ఎన్నిసార్లు నేను ప్రయత్నిస్తున్నా, సర్టిఫికేట్లు అన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టినా సరే అది జరగడం లేదు. నా విషయంలో దేవుని ప్రణాళిక ఏముందో నాకైతే తెలియదు. నాకు నా కుటుంబంలో ఏ సమస్య ఉండదు. రాత్రికాల సమయంలో ప్రిస్కిల్ల చెప్పిన ప్రకారం అరుచుకున్నా, తిట్టుకున్నా, తిట్టడం అంటే ఏముండదు, చిన్న చిన్నవే. ఆ అమ్మాయి కట్ టయానికి చేయలేదని ఆ విషయంలో అరిచిన, మరలా నాకు వెంటనే ఆకలి వస్తుందని పెట్టమంటే అమ్మాయి పెట్టడం, వెంటనే మేము వాక్యానుసారంగా మేము ఒకరొకరు హెచ్చించుకొని తగ్గించుకొని అలా వెళ్ళిపోతూ ఉంటాం. వాక్యం ద్వారానే మాట్లాడుకుంటాం. అమ్మాయి కూడా నేను ఇది చేసినప్పుడు లేదా మందిరంలో ఏదైనా మాట్లాడినప్పుడు నువ్వు ఇలా మాట్లాడచ్చు అనే వాక్య రకంగానే వాక్యపరంగానే నన్ను కూడా గద్దిస్తూ ఉంటుంది. కాబట్టి మా కుటుంబంలో అయితే ఎటువంటి సమస్యలు లేవు. నా సమస్య అంతా ఆర్థిక సమస్యే, మీకు అందరికీ తెలుసు. కానీ అంత ఆర్థిక సమస్య ఉన్నప్పటికీ కూడా నేను ఏ దినమున దేవుని సన్నిధిలో ఎవరికంటే నేను చెప్పిన అందరూ ఇచ్చినట్టుగానే నేను కూడా ఇచ్చి ఉన్నాను. కానీ ఈ దినమున మరొకసారి నాతో మాట్లాడినాడు దేవుడు, దశమ భాగం నేను ఇవ్వలేకపోతా ఉన్నాను. నేను ఒకటే తీర్మానం తీసుకుంటున్నాను, ఎన్ని సమస్యలు వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా దశమ భాగం. కానీ నేను కూడా ప్రిస్కిల్లాకి చెప్తున్నాను, మనం తినే ఆహారంలో నుంచి దేవునికి దశమ భాగం తీయమని చెప్తున్నాను. మరి ఆ పాప తీస్తుందని నేను అనుకుంటున్నాను. ఒక బాక్స్లో అవన్నీ చూశాను నేను, మరి అదే అనుకున్నాను. కానీ మా నేను చెట్లు వేసినప్పుడు ఏదైనా సరే ప్రథమ ఫలంగా దేవుడికి ఇస్తున్నాను, కానీ నా జీతంలో ఇవ్వలేదు. మన సేవకులు ఒక వాక్యం పెట్టారు, ఆ ఆ వ్యక్తికి పదివేల జీతం వస్తున్నప్పుడు పాస్టర్తో అన్నాడంట, రెండు వేలు నా ఖర్చులు పెట్టుకుంటున్నానండి, ఎనిమిది వేలు అప్పులు కట్టుకుంటున్నాను, నేను ఇవ్వలేకపోతున్నాను అన్నప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఒకప్పుడు ఇచ్చేటప్పుడు ఎన్ని ఉన్నా కూడా పక్కన పెట్టేసేది, కానీ అప్పుల బాధల వల్ల నేను తీయలేకపోయాను. కానీ నాకు తెలుసు, నేను దేవునికి ఇస్తే దేవుడు నాకు ఖచ్చితంగా ఇస్తాడని. అనేక సార్లు ఇచ్చాడు. నేను ఎన్నిసార్లు వైజాగ్ వెళ్ళాలన్నా, లేకపోతే ఏ చోటుకి వెళ్ళాలన్నా, మీతో పాటు ఎక్కడికి రావాలన్నా సరే నాకు దేవుడు ఆ సమయంలో అప్పు చేసో లేదో ఏదో ఒక విధంగా డబ్బులు ఏర్పాటు చేసేవారు. మరి రేపు పద్నాలుగో తారీఖున వెళ్ళడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవండి, ప్రార్థన చేయండి అని సంఘంలో కొంతమందికి చెప్పి ఉన్నాను, సేవకులు కూడా చెప్పి ఉన్నాను. ఆర్థిక సమస్యలు లేకపోతే నిజంగా నేను ప్రార్థన చేయనేమో నా కుటుంబం. అందునిమిత్తమే దేవుడు నాకు ఆర్థిక సమస్యలు పెట్టున్నాడని నేను అనుకుంటాను. నేను మాత్రం సేవలో వాడబడాలని ఆశపడతా ఉన్నాను. మీరందరూ నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. సేవకుల తర్వాత భారం అందరికీ ఉంది, కానీ నా మీద చాలా ఎక్కువ ఉన్నది. మరి ముఖ్యంగా మన సంఘంలో క్రిస్టియానిటీలోకి మార్చుకోవడానికి దేవుడు కృప చూపించాడు. పేర్లు కూడా మార్చుకోవాలని చూస్తా ఉన్నాను. దానికి ఆర్థికపరమైన సహాయం కావాలి. దానివల్ల నేను పేర్లు మార్చుకోలేకపోతా ఉన్నాను. అందరి చేత మార్క్, జాన్ మార్క్ అని పిలిపించడం కాదు. దేవుని వాక్యం చెప్తుంది, మనుషుల ఎదుట నీ నామాన్ని, ఆయన నామాన్ని మనం ఒప్పుకోవాలి. ఇప్పుడు చాలామంది లోకంలోకి వెళ్తే మహేష్ని పిలిస్తే నేను పలకాల్సి వస్తుంది. కాబట్టి దాని విషయంలో కూడా ప్రార్థన చేయండి. మరి నేను క్రిస్టియన్గా పిలువబడడానికి సర్టిఫికేట్స్ ప్రకారం క్రిస్టియన్గా ఉన్నాను, కానీ పేర్లు అయితే మార్చుకోలేకపోయి ఉన్నాను. మీరందరూ ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా సంఘంలో నిజమే చాలాసార్లు అలసిపోతున్నప్పుడు కొన్ని కొన్ని పట్టించుకోలేము. వచ్చిన తర్వాత అన్నీ వేస్తున్నారు కదా అని కూర్చుంటున్నాను, కానీ ఏమి ఉన్నాయా లేకపోతే ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయా అవన్నీ చూసుకోలేని వారుగా ఉంటా ఉన్నాము. కానీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను అందరిమీ ప్రేమ కలిగి జీవిద్దాం. సత్యసువార్తను ప్రకటించాలంటే మనము లోకంలో అందరికీ అన్ని సమస్యలు ఉంటాయి, కానీ ముఖ్యమైన సమస్య ఆర్థికపరమైన సమస్య. అవి ఉన్నప్పటికీ కొంతమంది మందిరాలకు రాలేరు. అన్నీ అనుకూలం ఉన్నా సరే మందిరాలకు రాలేని వారుగా ఉంటా ఉన్నారు. డబ్బు నిన్ను పరలోక రాజ్యం చేర్చదండి. ఆ దినమున కూడా జోయల్ గారు మరణించినప్పుడు వెళ్ళాలని ఆశపడ్డాను, కానీ వారు సాయంత్రం కల్లా తీసేయాలన్నప్పుడు అయ్యో వెళ్ళలేకపోయానే. ప్రసాద్ గారు చనిపోయినప్పుడు చంద్రలీలకను బట్టి, బబ్బును బట్టి, మేరీని బట్టి వెళ్ళగలిగాం.
ఈ దినమున ఫ్రాన్సిస్ అంత సన్నిహితంగా ఉంటాడు, వెళ్ళలేకపోయి ఉన్నామని ఇంటికి వెళ్ళినప్పుడు సేవకులు ఫోన్ చేశారు. నేను బాత్రూంలో ఉన్నాను. సేవకులు ఫోన్ చేసి పాట పాడని చెప్పారు. వెంటనే బయటకు వచ్చేసి ఒక పాట పాడినప్పుడు మరలా ఇంకొక పాట ఇంకొక పాట పాడమని చెప్పారు. పాడుతున్నప్పుడు నాకు కన్నీరు ఆగలేదు. ప్రభువా, నేను ఆయనైతే చూడలేకపోయాను, ఫోటోలు పెట్టించుకున్నాను, ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాను, కానీ నాకు అవకాశం ఇచ్చావు. నేనైతే నిజంగా నా కుటుంబం కూడా తింటా ఉన్నప్పటికీ నలుగురు నిలబడి పాట పాడుతున్నప్పుడు నేను నిజంగా ఆయన దగ్గరే ఉన్నాను. ఆ బరీలలో నేను పాల్గొన్నట్టుగా నాకు సంతోషం వేసింది. కానీ దేవుడు ప్రతి ఒక్క ప్రార్థనలో అవి మిస్ అయిపోయానేమో అని ఫీల్ అయ్యాను. జోయల్ గారి యొక్క బరీలలో కూడా దేవుడు నన్ను వాడుకున్నాడు. మరి ఇరవై ఆరో తారీఖున జరిగే ఆదరణ కూడిక ఉంది, పద్నాలుగో తారీఖు జరిగే స్తుతి కూడిక ఉంది, వాటికి కూడా వెళ్ళాలి. చాలామంది సంఘస్థులంతా నువ్వు రాకపోతే అది కుదరదు అంటారు. నాకేదో జ్ఞానం ఉందని కాదు, కానీ ఏదో దేవుడిచ్చిన ఇదిని బట్టి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. నా ముందు జీవితం చూసుకుంటే నేను ఎక్కడికైనా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు, కారులో వెళ్ళిన పాస్టర్ గారితో కూడా అనేక సార్లు వైజాగ్ నుంచి వచ్చినప్పుడు ఏదైనా తెమ్మని దిగమంటే నేను దిగేవాడిని కాదు. నాకు మామయ్యకి చాలాసార్లు బాధలు పడిపోయేది. అత్తమ్మనేవారు, మీ మామయ్య మొండైతే నువ్వు జగమొండి, మీ ఇద్దరు మీరు ఎవరు దిగరు, నేను దిగమన్నా కూడా దిగవు, ఎందుకు జాన్ మార్క్ అని చాలాసార్లు అలా ఉండిపోయేవాడిని. నాకు ఏది కావాలన్నా వారే తీసుకొచ్చేవారు. కానీ ఇప్పుడు నేను తెలియని చోటకు వెళ్తూ ఒక్కను కూడా అంత దూర ప్రయాణం వెళ్ళిపోతున్నాను. మన దిన మన పిల్లలతో వెళ్ళిపోయినప్పుడు కాకినాడ వరకే రిజర్వేషన్ అయింది. కాకినాడ వరకు దిగితే మళ్ళీ వెళ్ళలేమో అని చెప్పేసి సామర్లకోటలో దిగేసి వెనకాల వచ్చే ట్రైన్కి మరలా క్యాచ్ చేసుకుని బిడ్డలు తీసుకుని వెళ్ళాను. మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు బిడ్డలు నాడు వదిలేసి పదిన్నర పన్నెండు అయిపోయింది ట్రైన్ ఎక్కేసరికి. ఉదయాన్నే నాకు పర్మిషన్ ఉండదు, ఎలా చేయాలి, ముందే గొడవ అయింది, లేటుగా తాళాలు తీసామని. విజయవాడ వరకు వచ్చేసి అక్కడి నుంచి దిగిన వెంటనే ప్రభు నాకు ట్రైన్స్ లేవు, ఎలా చేయాలనుకున్నప్పుడు నా నిమిత్తమే దేవుడు రెండు గంటలు ఒక ట్రైన్ని లేటుగా రావడం జరిగింది. అది మరలా ఎక్కి అలా వచ్చినప్పుడు ఆ దినమున నేను చేసిన తప్పు ఏంటంటే, మరి ట్రైన్ వచ్చేసింది, ప్లాట్ఫామ్ మీద ఉంది, నేను టికెట్ తీసుకోవడానికి నాకు సమయం లేదు. ఎక్కేసాను. ఎక్కింది కూడా నేను స్లీపర్లో ఎక్కేసాను, అది కూడా ఖాళీ లేదు. కానీ ఎక్కి కూర్చోవన్నాము, కింద కూర్చోవన్నాను, అందరు కూర్చోవన్నారు. టీటీ వచ్చాడు. అదే నేను టికెట్ తీసుకోవటానికి భయపడాల్సిన అవసరం లేదు కదా, నేను టికెట్ తీసుకోలేదు. టికెట్ తీసుకోలేదు, భయం వేస్తూ ఉంది. ఆయన నా దగ్గరకు వచ్చి, నా దగ్గరికే వచ్చాడు. నా దగ్గరికి వచ్చి నన్ను లోపలికి వెళ్ళమని చెప్పి హిందీలో చెప్పి, నేను లోపలికి వెళ్ళిన తర్వాత నా పక్క నుంచి అందరి టికెట్లు చెక్ చేశాడు. నాకు చాలా భయం వేస్తూ ఉంది. ప్రభా, నేను టికెట్ అడిగితే నేను అబద్ధం చెప్పలేను, ఇప్పుడు అబద్ధం చెప్తే నేను నీ భక్తి చేసి నీ ప్రోగ్రామ్ చేసి వస్తున్నాను నేను, ఇంకా నేను దాంట్లో ఇంత ప్రయాసపడింది ఎందుకు, నేను అయితే అబద్ధం చెప్పలేను, కానీ టికెట్ తీసుకోవాలి, తీసుకోలేదు, నేను ఎక్కేసాను, ఎలా ప్రభు అనుకున్నప్పుడు ఆయన నన్ను అడగలేదు అసలు. ఉదయాన్నే తెల్లవారుజామున నేను నెల్లూరులో దిగేంత వరకు కూడా, అది ఒంగోలు, ఒంగోలు తర్వాత నెల్లూరే స్టాపు, అప్పుడు దాకా కూడా ఆయన అక్కడే కూర్చున్నాడు, కానీ నన్ను అడగలేదు. నేను చాలా భయపడ్డాను. క్షమాపణ కూడా అడిగాను దేవుడిని, ప్రభువా నేనైతే ట్రైన్ ఎక్కేసాను, టికెట్ అయితే తీసుకోలేకపోయాను అని చెప్పి. దేవుడు అక్కడ కూడా నాకు సహాయం చేశాడు. కానీ నేను చేసిన తప్పే టికెట్ తీసుకోకుండా ఎక్కడం.
కానీ మరలా దిగేసి నేను వచ్చేసాను. కానీ దానికి టికెట్ కూడా తీసుకోలేదు. మరలా అవకాశాన్ని బట్టి ఒక టికెట్ నేను రైల్వే వాళ్ళకి చెల్లించాల్సిన బాధ్యత నాలో ఉంది. కాబట్టి మీరందరూ స్తుతి కొడుకు విషయంలో ప్రార్థన చేయండి. నా విషయంలో మరి ముఖ్యంగా ప్రార్థన చేయవలసిందిగా మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నాను. సాతానుడు నిజముగా ప్రార్థనాపూర్వకంగా ఉన్నప్పుడు అనేక ఇబ్బందులు తీసుకొని వస్తాడు. ఎలాగైనా సరే వీడిని ఆపేయాలి అని నేను బలహీనపడినప్పుడు నా భార్య నాకు సపోర్ట్ ప్రార్థనాపూర్వకంగా వాక్యం చేత నన్ను గద్దిస్తూ ఉంటుంది. అమ్మాయి ఒకవేళ అన్నప్పుడు మేము గద్దిస్తూ ఉంటాను. అలాగ నా కుటుంబాన్ని దేవుడు వాడుకుంటా ఉన్నాడు. నేను అడిగిన రీతిగా నాకు ఇద్దరు కుమార్తెలను ఇచ్చాడు. నా బిడ్డలు కూడా పరిచర్యలో వాడబడాలి, అదే నా ఆశ. ఈ లోకంలో డబ్బు ఉంటుంది, కొద్ది కాలం తర్వాత పోతుంది. కానీ మన పరలోక రాజ్యం చేరాలంటే దేవుడి మాటలు ఎంతో అవసరం. ఈ దినమున చెప్పబడిన పది మాటలు అవన్నీ మనలో ఉన్నాయేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నాలో అయితే కొన్ని ఉన్నాయి, అవి నేను విడిచిపెట్టాలి. అవి నేను విడిచిపెట్టి నేను అదే అనుకుంటున్నాను, ఈ సంవత్సరంలో ఇంత ప్రార్థన చేస్తున్నాము, మరి నేను చేసే తప్పుదముల వల్ల, నేను మాట్లాడే ఏదైనా నాలో ఉన్నటువంటి పాపం వలన గల నా కార్యము జరగట్లేదేమో, నేను వాటిని విడిచిపెట్టి ఈ సంవత్సరంలో చూడాలనుకుంటున్నాను. కానీ అలా భక్తితో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడిన రోజులు ఉన్నాయి, అవమానపరచబడి నెట్టివేసిన రోజులు కూడా ఉన్నాయి బంధువులు. అయినా కానీ నాకు చాలా హ్యాపీగా ఉండేది. నేను ఈ సంవత్సరంలో అదే తీర్మానం తీసుకుంటున్నాను. నేను వాటిని విడిచిపెట్టి మరి దేవుని సంఘంలో ఎవరు చెప్పినా సరే అది ఆలకించడానికి ఫస్ట్ విని దాని నిమిత్తమే ఎలా వారితో మాట్లాడాలో నాకు జ్ఞానం దయచేయలాగానే మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. మరి దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. ఆమేన్.